సో ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి అన్నమాట. ఇక్కడ కృష్ణుడి టెంపుల్కి రావడం జరిగింది. చాలా అంటే చాలా రష్ ఉంది. మొత్తం పార్కింగ్ లాట్ అంతా కూడా నిండిపోయింది. ఈ ఎండకి అసలు స్క్రీన్ కనిపించలేదు, అస్సలు కనిపించలేదు స్క్రీన్. ఇక్కడ ఇది ఈ కృష్ణుని టెంపుల్ వచ్చేసి క్యారల్టన్లో ఉందన్నమాట. చాలా బాగుంటుంది లోపల, కేరళ స్టైల్ టెంపుల్ ఇది. కాకపోతే లోపల రికార్డింగ్ లేదు, అంటే రికార్డ్ చేయనీరు, ఫోటోగ్రఫీ not allowed అనమాట. సో ప్రొద్దునే గుడికైతే వచ్చాను. అంతా రెనోవేషన్ జరుగుతుంది ఇది ఇక్కడంతా కూడా.
ആ സോപാനം നിന്നാൽ എന്റെ അവശ അതുകൊണ്ടാണ്.
ఈరోజు సండే మూడు పదైంది. సో గ్రాసరీస్ అన్నీ పట్టుకొచ్చాను. ఈరోజు ఆకుకూరలు కాస్త మంచి ప్రైజ్కి దొరికాయి అన్నమాట. గోంగూర ఇది మళ్ళీ ఇప్పుడు ఈ వింటర్లో కూడా మనకి ఈ దీన్ని ఏమంటారు, కొరియాండర్ అంటే కొత్తిమీర, కొత్తిమీర కూడా చాలా మంచి ప్రైస్కి దొరుకుతుంది. సో చాలా ఎక్కువ పట్టుకొచ్చాను, అంటే ఓకే ఒక ఎయిట్ కట్టలు తెచ్చాను. ఇది వచ్చేసి మెంతికూర అంతా గిల్లేసాను అనమాట. ఇది ఒక మూడు కట్టలు మెంతికూర, ఇది ఒక కట్ట పుదీనా, అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈరోజు సండే ఆఫ్టర్నూన్ కదండి, సో రేపు ప్రొద్దునకి ఆకుకూర పచ్చళ్ళు చేసి పెట్టేస్తున్నాను. సో మండే ప్రొద్దు ప్రొద్దున ఏంటంటే ఫుల్ బద్ధకంగా అనిపిస్తుంది, స్కూల్స్ అంతా ఉంటాయి కదా. సో మండే అంటే వర్కింగ్ డే, ఏం చేయాలన్నా కాస్త బద్ధకం వచ్చేస్తుంది. సో ఆకుకూరలు సీజన్లో దొరికినప్పుడు ఏంటంటే సండే సాయంత్రం ఇలా ఆకుకూరలు చేసి పెట్టుకుంటాను పచ్చళ్ళు లాగా. ప్రొద్దున్న లంచ్ బాక్స్లోకి నాకు ఈజీ అవుతుందన్నమాట.
సో ఒక మూడు రకాల రోటి పచ్చళ్ళు అయితే ఇప్పుడు చేయబోతా ఉన్నాను.
అమెరికాలో ఇక ఫాల్ సీజన్ నుండి రాత్రులు బాగా అంటే బాగా చల్లబడుతుంది. కానీ ఈ సీజన్లో కూడా మనము కొన్ని రకాల ఆకుకూరలు మన బ్యాక్ యార్డ్లో అయితే పెంచుకోవచ్చు అన్నమాట. నా పాత ఇంట్లో ఉన్నప్పుడు నేను నా బ్యాక్ యార్డ్లో ముఖ్యంగా కొత్తిమీర సమ్మర్ ఎండింగ్లో, అంటే అమెరికాలో జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ సమ్మర్ ఉంటుందండి. నేను ఆ సమ్మర్ మధ్యలో కొత్తిమీర వేసేసుకునేదాన్ని. ఇక నాకు వింటర్ స్టార్టింగ్లో కొత్తిమీర చాలా చక్కగా హార్వెస్ట్ చేసుకుంటుండే అనమాట. ఆ హార్వెస్ట్ చేసిన కొత్తిమీరని నాకు మూడు నుంచి నాలుగు నెలలు సరిపడా నిల్వ పచ్చడి కూడా నేను తయారు చేసుకుంటుండే. అసలు నాకు చాలా ఇష్టము కొత్తిమీర పచ్చడి అయితే. అందులో నేను ఇప్పుడు ఇంత కష్టపడి ఇంత పని చేశాను కదా, మరి మీకు ఒక రెసిపీ కూడా షేర్ చేస్తున్నాను. ఆరోగ్యానికి చాలా మంచిది. అందులో అమెరికాలో అడపతడప ఆకుకూరలు దొరుకుతాయి కాబట్టి ముఖ్యంగా సీజన్లో పెరిగే ఆకుకూరలు మనం నిల్వ పచ్చళ్ళు లేదా వారానికి సరిపడా రోటి పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని మీడియం ఫ్లేమ్ ఆన్ చేసి దాంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఈ రోటి పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందన్నమాట. సో దీంట్లో వచ్చేసి నేను ఇంచుమించుగా బాగానే ఒక పదిహేను నుంచి పదిహేడు గ్రీన్ చిల్లీస్ యాడ్ చేశానండి. గ్రీన్ చిల్లీస్ ఒంటికి చాలా మంచిదండి, అల్సర్ ఇలాంటివి ఉంటే తీసేస్తుందంట. ఇక ఒక స్పూను జీలకర్ర, మెంతులు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పిరికెడు నువ్వులు. నువ్వులు మీకు వద్దు అనుకుంటే స్కిప్ కొట్టేయచ్చు. నాకైతే నువ్వులు ఇష్టము, ఆ టెక్స్చర్ ఆ ఫ్లేవర్ అదంతా ఫుల్ నచ్చుతుంది. ఇక మా ఇంట్లో మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి ఒక మూడు నుంచి నాలుగు రెడ్ చిల్లీస్ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు వద్దు అంటే స్కిప్ కొట్టేయచ్చు. మీరు వాడితే రెడ్ చిల్లీస్ లేదా గ్రీన్ చిల్లీస్ వాడుకోవచ్చు, ఏదైనా ఒకటి వాడుకోవచ్చు. ఇలా రెండు కలిపి స్పైసీగా తినేవారు వాడుకోవచ్చు అన్నమాట. మా ఇంట్లో ఇంటిల్ల పాది కొంచెం స్పైసీగానే తింటాము. సో నా నేను వేసిన green chillies and red chillies నాకు ప్రాబ్లం లేదనమాట. ఇక ఇవన్నీ ఫ్రై చేసుకుని ఒక మిక్సీ జార్లో అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అవి చల్లారిన తర్వాత వాటిని పొడి కట్టుకుందాము. ఇక సేమ్ ప్యాన్లో మెంతి కూర, పుదీనా మనం గిల్లి కడిగి శుభ్రంగా రెడీ పెట్టుకున్నాం కదా, వీటిని ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిలో కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆకుకూర చక్కగా ఉడకడానికి ఎనిమిది నుంచి పన్నెండు నిమిషాల సమయం అయితే పట్టింది. ఇప్పుడు ఈ ఉడికిన ఆకుకూరలో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని చక్కగా పిండేసుకున్నానండి. సో ఈ రసం పిండిన తర్వాత దీన్ని కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు చక్కగా ఉడికించుకున్నాను. ఇప్పుడు ఆకుకూర అయితే ఉడికింది, చల్లారింది. మనం ఏదైతే పచ్చళ్ళలోకి వేంపుకున్న పచ్చిమిర్చి మసాలా టైప్ ఏదైతే ఉందో అది కూడా చక్కగా చల్లారింది. దీన్ని ఇప్పుడు నేను బరుసుగా గ్రైండ్ చేసుకొని ఇక ఆకుకూరని కూడా మొత్తాన్ని చక్కగా ఇలా బరుసుగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి ఒక చిన్న తాలింపు అండి. దీనికి కాస్త ఆయిల్ ఎక్కువగా పడుతుంది. దీంట్లో మస్టర్డ్ సీడ్స్, క్యూమిన్ సీడ్స్, మినప్పప్పు, గార్లిక్, తర్వాత హింగ్. హింగ్ నచ్చకపోతే స్కిప్ కొట్టేయచ్చు. దీంట్లోనే నేను కాస్తంత టర్మరిక్, మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆకుకూరని దీంట్లో యాడ్ చేసుకుని ఇంకొక ఒకటి నుంచి రెండు నిమిషాలు మీరు చక్కగా ఇలా ఫ్రై చేసుకున్నారంటే మూత పెట్టకుండా ఈ నిలువ పచ్చడి అయితే రెడీ అన్నమాట. ఈ నిలువ పచ్చడి ఎన్ని రోజులు నిల్వ ఉంటుందంటే ఒక వారం నుంచి పది రోజులు. మీరు ఇది చెయ్యగానే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చక్కగా నిలువ ఉంటుందన్నమాట. ఇది ప్రొద్దున్నే లంచ్ బాక్స్లలోకి, మండే అంటే వర్కింగ్ డే కదండి, అందరం ఫుల్ బిజీగా ఉంటాము. సో ప్రొద్దున్నే లంచ్ బాక్స్లలోకి లేదా నైట్ పుల్కాస్ రోటీలలోకి ఇలా తినేస్తూ ఉంటామన్నమాట. ఈ ఆకుకూర కొంచెం కొంచెం క్వాంటిటీతో ప్రతిరోజు చేయడం కంటే ఒకటేసారి చేసుకుని మేము ఒక రెండు నుంచి మూడు రోజులు తినేస్తూ ఉంటాము. వారం రోజులు మా ఇంట్లో ఎలాంటి రోటి పచ్చళ్ళు ఆగవు. అందరం చాలా ఇష్టంగా రోటి పచ్చళ్ళు ఎక్కువగా తింటాము. ఇక ఆకుకూర పచ్చళ్ళు అయితే మా ఇంట్లో అతి తొందరగా ఖర్చు అయిపోతూ ఉంటాయి అన్నమాట.
రేపటి కోసమని ఇదిగోండి, ఇదేమో ఇదొక చట్నీ, ఇదొక చట్నీ, ఇదొక చట్నీ, మూడు రకాల చట్నీలు చేశాను. ఇవన్నీ రేపటి కోసం. నేను ఇంటికి ఈరోజు వచ్చేసరికి two two thirty two o'clock అయింది. ఒక వన్ అవర్ అన్ని ఆకుకూరలు గిల్లి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇక త్రీ ఓ క్లాక్ను త్రీ థర్టీకో వంట స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఫైవ్ థర్టీ అయింది. ఈరోజు సండే. ఇక్కడ day light saving time change అయిందనమాట. అంటే ఒక గంట ముందుకొచ్చింది. ఈ టైం నాకు ఎప్పుడు అర్థం కాదు నిజం చెప్పాలంటే. సో సో ఏదేమైనప్పటికీ ఈ చలికాలంలో అందులో మండే కదా, మండే అంటేనే అసలు చాలా బోరింగ్ ఉంటుంది. ప్రొద్దున్నే ఏం వంట చేయాలి, ఏం టిఫిన్ చేయాలని సతమతంగా ఉంటుంది. సో రేపు తప్పించుకోవడానికని ఈరోజు సాయంత్రం ఇన్ని గంటలు పనిచేసా. సో ఫైనల్గా అయితే ఫైవ్ థర్టీకి ఇంచుమించు పని మొత్తం అయిపోయింది. సో ఇంత పని చేశాక పోనీ ఇవి వేడివేడి అన్నంలో తింటామా అంటే నో, తినము, బయట నుంచి తెప్పించుకుంటున్నారు అనమాట ఈ ఫుడ్ వచ్చేసి. సో ఇంత కష్టపడి ఈరోజు మరి సండే కదా, సండే బయట తినాల్సిందే వీలైనప్పుడల్లా, రెగ్యులర్గా అయితే కాదు.
సో ఇవి తంటాలన్నమాట. ఒక్కోసారి నా తెలివి తగలయ్యా అనిపిస్తూ ఉంటుంది. రేపు ప్రొద్దున కోసమని ఇప్పుడు ఇన్ని గంటలు కష్టపడ్డా. ప్రొద్దున నుండి ఈరోజు ద్వాదశి అనమాట. సో ప్రొద్దున్నే గుడికి వెళ్ళి గ్రాసరీసు, పిల్లల క్లాసులు, డ్రాపులు, పికప్లు, సో ఇలా అయితే గడిచిపోయింది. కొన్నిసార్లు ఆలోచిస్తే ఎంత స్మార్ట్గా ఆలోచించాను, రేపు ప్రొద్దునే పని లేదు కదా అన్నట్లు అనిపిస్తుంది. అందులో ఆకుకూరలు దొరికాయి ఫ్రెష్గా దొరికితే అందుకే చకచకా వండేసాను ఫ్రిడ్జ్లో పెట్టకుండా. మెయిన్ రీజన్ అది. ఏదో సరదాగా మాట్లాడాను కానీ ఆ సరదాలో కూడా చూసారు కదా, రెండు మూడు గంటలు అయితే ఏకతాటిగా పని చేసేసాను అనమాట. సండే రోజు ఎంత పని చేయాలి అంటే బద్ధకంగా ఉంటుంది. సండేకి సండే, మండేకి మండే, ట్యూస్డేకి ట్యూస్డే, ప్రతిరోజు ఏదో ఒక బద్ధకం గుర్తొస్తూ ఉంటుంది. బట్ అవన్నీ పక్కన పెట్టేసి కొంచెం ప్లాన్డ్గా అన్నీ చేసుకోవడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. సో యా, ఒకటైతే ఈరోజు ధైర్యంగా నిద్రపోవచ్చు. ఏంటంటే ప్రొద్దున్నే వంట చేయాల్సిన పని లేదు, ఒక బ్రేక్ఫాస్ట్ ఒకటే చేయాలా అదనమాట. వంట ఒక పని అయితే మళ్ళీ క్లీనింగ్ అనమాట. ఈ కిచెన్ క్లీన్ క్లీన్ అయిపోతే ఇక రేపటి వరకు ఇంచుమించు రేపు సాయంత్రం వరకు అయితే కిచెన్ జోలికి వెళ్ళాల్సిన పని లేదనమాట. సో ఇది చాలా ముందుగా ప్లాన్ చేసుకోవడం అంటే నా ప్లాన్ ఇలానే ఉంటుంది. ఒక వన్ డే ముందర సాయంత్రం కొంచెం గట్టిగా కష్టపడ్డాను అనుకోండి, నెక్స్ట్ డేకి చాలా ఈజీ అయిపోతుంది, ముఖ్యంగా మండేస్ అనమాట. సో మొత్తం క్లీన్ అయిపోయింది. ఇప్పుడు ఇంచుమించు క్వార్టర్ టు సిక్స్ అవుతుందన్నమాట. ఏముందండి, ఒక చిన్న అత్యాస అంతే. అమెరికా Aadapaduchu atyasa, ఇదే ఈరోజు టైటిల్ పెట్టబోతున్నా. సో ఇవి ఈరోజు కబుర్లు అనమాట. కొంచెం టైం ప్రొద్దున్నే మిగిలింది అనుకోండి, ఇంకా వేరే ఏమైనా చేసుకోవచ్చు, లేదా ఎక్స్ట్రా వర్కౌట్ చేసుకోవచ్చు, ఇంకెక్కడో ఆ టైంని స్పెండ్ చేయొచ్చు అని ఒక చిన్న అత్యాస. అందులో ప్రొద్దున్నే చలికి చాలా బద్ధకంగా ఉంటుంది వంటలు చేయాలి అంటే. కిచెన్లో రావాలంటే ముఖ్యంగా నీళ్ళల్లో చేతులు పెట్టాలి, అవి అంటే చల్ల చల్లగా ఉంటే వేడి నీళ్ళు వస్తాయి, అలా అని చల్లటి నీళ్ళు ఏం కాదు. అయినా కూడా సరే ఆ చలికి నీళ్ళల్లో చేయబెట్టాలి అంటే ఎలానో ఉంటే చాలా రీజన్స్ ఉన్నాయిలేండి, ఒకటి రెండు కాదు. సో ఇవి మరి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.